Hi friends, A Z Z blogs ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ జిలాని. ఇవాళ ఒక ముఖ్యమైన వీడియో మీ ముందుకు తీసుకురాబోతున్నాను. ఏంట్రా అంటే, నెల్లూరులో జరిగే పుణ్యక్షేత్రమైన దర్గా వద్ద ప్రతి సంవత్సరం జరిగే ఉరుసు ఉత్సవానికి సంబంధించి ఈ సంవత్సరం ఏర్పాట్లు అయ్యాయి. అంటే జూలై ఆరు నుండి రొట్టెల పండుగ రాబోతుంది. ఈ పనులు ఆల్రెడీ అయ్యాయి. ఇప్పుడు చూద్దాం పెయింటింగ్ పనులు. ఇక్కడ మీరు చూస్తున్నవి జూన్ ఇరవై ఐదు నుంచే నదిగడ్డ వద్ద పెయింటింగ్ పనులు ప్రారంభమయ్యాయి. మెట్లు, గోడలు కలవరించే ప్రదేశాలలో రంగులు వేసి శుభ్రంగా తయారు చేస్తున్నారు. ఈ డిజైన్లు కూడా వేస్తున్నారు. వీటిని రొట్టెల మార్పిడికి దగ్గరగా చేస్తూ వాలంటీర్లు మరియు తెల్లవారుజామున నుంచే పని చేస్తున్నారు. ఇక జూలై ఇరవై ఏడు నుండి తాత్కాలిక షాప్, టెంట్లు ఏర్పాటు అయ్యాయి. భక్తుల కోసం తినుబండారాలు, దుస్తులు, ఇతర వస్తువుల కోసం ప్రత్యేకంగా బజార్లు వేస్తున్నారు. ఇదే సమయంలో తాగునీటి ట్యాంకర్లు, మంచినీటి పైప్ భక్తుల ఆరోగ్యం దృష్టిలో ఉంచుకొని జూన్ ఇరవై ఎనిమిది నుంచి మంచి భోజన కేంద్రాలు సిద్ధం అవనున్నాయి. రొట్టె రొట్టెల తయారీ కోసం ప్రత్యేక గదులు, పెద్ద పెన్లు సిద్ధం చేస్తున్నారు. వాలంటీర్లు భక్తులకు సేవ చేయడానికి ముందే తయారవుతారు. ప్రధాన ఉత్సవం జూలై ఆరు ప్రారంభం అవుతుంది. ఈ మూడు రోజుల్లో లక్షలాది మంది భక్తులు దర్గా వద్దకు చేరుకుంటారు. ప్రత్యేక రొట్టెల మార్పిడి, మన్నతలు కోరే కార్యక్రమాలు నిర్వహించబడతాయి. నెల్లూరు నదికట్ట వెలుగులతో నిండి మంచి మంచి కలర్ఫుల్ లైటింగ్స్తో డెకరేషన్ చేయబడుతుంది. ఇక నది వద్ద ప్రతి ఒక్కరూ కోరికలు కోరుకొని ఆ రొట్టెలని మార్చుకొని ఇంకొక ఒకరి నట్టి ఒకరికి ఇచ్చుకొని మార్చుకునేవారు. ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధతో పాల్గొనేవారు. ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతం చేసేవాళ్ళు. ప్రతి ఒక్కరూ చ ఎక్కడి నుంచో వచ్చేవాళ్ళు. ప్రపంచం వ్యక్తులందరూ కూడా నెల్లూరుకి BaraShaheedDargah వద్దకు వచ్చి వారి యొక్క కోరికలు కోరుకొని నెరవేర్చుకునేవారు. చాలామంది అన్నదానాలు మరియు వాటర్ ఫెసిలిటీ, అన్ని ఫెసిలిటీస్ అందించనున్నారు. ముఖ్యంగా ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో జూలై పదిన ఇరవై ఆరున తీసింది. పండుగ.
ఇప్పుడు పండుగ ముగిసిన తర్వాత పంజాలను మళ్ళీ సర్దిన విధానం చూపిస్తుంది. పంజా భక్తులు బట్టలు లేదా వస్తువులు కట్టి సమర్పించే ఒక మన్నత స్థలాలు. ఇవి పూర్తిగా శుభ్రవర్ శుభ్ర ఉన్నాయి, భక్తుల ప్రతిబింబించేలా. ఇదంతా చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. BaraShaheedDargah వద్దకు చాలామంది భక్తులు వస్తూ మీరంతా కూడా మీ కుటుంబ సభ్యులతో కలిసి బారాషాహిద్ దర్గాను వేచి వెళ్ళి చూసుకొని దర్శించుకొని మీ యొక్క కోరికలను తీర్చుకోవాల్సిందిగా కోరుతున్నాను. అక్కడే BaraShaheedDargah అయిపోయిన తర్వాత అక్కడి నుండి చాలామంది భక్తులు కశ్మూరు కూడా వెళ్ళి అక్కడ దర్శించుకునేవారు. అక్కడికి మనకి బస్సుల ఫెసిలిటీ కూడా మన గవర్నమెంట్ అందించనుంది. సో మీరు కూడా మీ కుటుంబ సభ్యులతో దర్గాను సందర్శించాల్సిందిగా కోరుతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you so much friends.